హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తానా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇదైతే ఆదివారం వీడియో. ఆదివారం ఇంకా ఎట్లుంటుందో మీకు తెలిసిందే కదా, ఇంట్లో అయితే పని. ఇక పొద్దున్న లేచినప్పటి నుంచి మొదలు పెడితే ఇక నాన్ స్టాప్గా ఒక 5-6 గంటలు ఇంట్లోనే ఉండాలి, అంటే కిచెన్లోనే ఉండాలి. ఇవాళ అయితే అపోలో ఫిష్ మీరు చూసిరో లేదో కొత్త కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. అపోలో ఫిష్ తీసుకొస్తాండు, దాంతోపాటు పప్పు, ఇవన్నీ కూడా రెసిపీస్ ఉన్నాయి. దాంతోపాటు మా చిన్నోడైతే నేను మేము బయటికి పోయినాం, అక్కడ ఏం చేసిండు ఏంది అనేది మీకు అన్నీ ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇక్కడ టిఫిన్ అయితే చేసేసినాం. అంటే ఇక లేట్గా లేచినాం కాబట్టి టిఫిన్ ఏం చేయలేదు, అంటే బనానా అవి ఫ్రూట్స్ ఇవి ఇవి తీసుకున్నాం. ఇక్కడైతే డికాషన్ చేసి నేను పాలు పోసి మంచిగా టీ అయితే పెడతాను, అల్లమును కొంచెం ఇలాచి వేసి. ఎందుకంటే అంటే ఇప్పుడు అంటే చలికాలం కాబట్టి మనకు వర్షాకాలమైనా చలికాలమైనా ఇట్లా అల్లము మిరియాలు వేసుకొని మనం చాయ్ తాగితే మంచిగా అనిపిస్తుంది. తలనొప్పి అయినా గొంతు నొప్పి అయినా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా పోతాయి కదా, అందుకని ఇట్లయితే చేస్తాను. అంటే కొంచెం మా ఆయనకి దగ్గు జలుబు ఉన్నది కాబట్టి ఇట్లయితే ఇలా చాయ్ అయితే పెట్టిన. అప్పుడప్పుడు మీరు ఇట్లా వేసుకుంటా తాగితే మంచిగా ఉంటుంది. ఇలా అయితే మా ఇంట్లో మా పిల్లలు ఉన్నారు, రికార్డ్ చేయడం కూడా మస్తు ఇబ్బంది అయింది. మా ఆయన బెడ్రూమ్లో అనుకుంటే మా ఆయన బెడ్రూమ్లో నుంచి బొమ్మని చెప్పి మరి ఇక రికార్డ్ తీసుకుంటానా, ఎందుకంటే వాళ్ళు ఉంటే నాకు మాట్లాడడం రాదు కదా, అందుకని చెప్పి వాళ్ళనైతే పంపించేసిన. హాల్లో కూర్చున్నారు, నేనైతే బెడ్రూమ్లో వచ్చి రికార్డ్ చేస్తాను. అందుకే వీడియో పెట్టడం కూడా లేట్ అయింది. ఇక్కడైతే చాయ్ అయితే రెడీ అయిపోయింది. అల్లం చాయ్ అంటే మిరియాలు వేసుకోవచ్చు మనము, ఇలా చేసుకోవచ్చు. ఇక గిట్లయితున్నది. ఇక మా ఆయన అయితే మార్కెట్కి అయితే వేయండు, మరి ఏం తీసుకొచ్చిండో చూద్దాము. చూస్తారు కదా ఏమేమి తీసుకొచ్చిండంటే ఇక్కడ ఆరెంజెస్, ఆపిల్, దాంతోపాటు జామకాయలు, పైనాపిల్, పప్పాయ అన్నీ తీసుకొచ్చిండు. అంటే ఆదివారం అంటే వీక్లీ వన్ టైం అయితే ఫ్రూట్స్ తీసుకుంటాం. ఆదివారం ఆదివారం ఒక 4-5 రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొస్తాడు. దాంతోపాటు అరటి పండ్లు కూడా ఉన్నాయి. ఇక అంతేకాకుండా జిపిటోలో మేమైతే ఆర్డర్ పెట్టుకున్నాం. అంటే ఈ మంత్ మేమైతే రేషన్ తీసుకుంటలేము, బాగా పైసలు ఖర్చు అవుతాయి అని చెప్పి, అంటే లేవు ఇంట్లో, అందుకని చెప్పి ఇక ఒక అవసరానికి ఏమేమి ఉన్నాయో అవి అయితే తీసుకొచ్చుకుందామే అని చెప్పి జిపిటోలో అయితే ఆర్డర్ చేసిండు. మంచిగా ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు అయితే తీసుకొని వచ్చారు. 1500 వరకు అయింది మనకు. 2 ఆయిల్ ప్యాకెట్లు, పల్లి ప్యాకెట్, దాంతోపాటు ఏమేమి అవసరం ఉన్నాయో అవైతే తీసుకొని వచ్చిండు. అంటే వాళ్ళే తీసుకొస్తారు అనుకోండి. మంచిగా డెలివరీ అయితే మంచిగా 10 నిమిషాలు చేసి ఇస్తారు. దాంతోపాటు క్యాష్ బ్యాక్ కూడా మనకి ఇస్తారు. మంచిగా హెల్ప్ ఉన్నది. అంటే మనం ఎప్పుడు ఇంట్లో పాలు కావాలన్నా బయటకు పోయే సిచ్యువేషన్ లేనప్పుడు, అంటే మనం బయటికి పోబుద్ది కానప్పుడు, గిరివన్ టైంలో మాత్రము చాలా ఇదే 5 నుంచి 10 నిమిషాల లోపు మనకు తీసుకొచ్చి ఇస్తారు. పాలు, పెరుగు ఏది కావాలంటే అది తీసుకొని ఇస్తారు. మంచిగా తక్కువలో కూడా పడతాయి అనుకోండి మనకు. ఇక గిట్లయితే ఆర్డర్ అయితే పెట్టినాం. ఒక 10-15 నిమిషాలు అయితే ఇంటికి సరుకులు వచ్చేసినాయి. ఇక నెల అంతా అవి మెయింటైన్ చేయాలని చెప్పిండు, ఎందుకంటే కొంచెం పని పైసలు కొంచెం టైట్ ఉన్నాయి. ఇక్కడ చూస్తారు కదా అపోలో ఫిష్ అని చెప్పినా కదా, ఇగో ఇంట్లో ముళ్ళులు అయితే అసలు ఏం ఉండే, చికెన్ పీస్ ఎట్లుంటుందో గట్లనే ఉంటుంది.
మొత్తం స్కిన్ అంతా తీసి తీసుకొస్తాడు. ఎప్పుడైనా కట్ చేసుకొని తీసుకొచ్చేటోడు. మరి ఇవాళ ఎందుకో తీసుకురాలేదు, మా ఆయన కట్ చేస్తాడట. అంటే ఇలా మనకు ఫిష్లా ముళ్ళు ఉండదు, ఏముండదు. దాంతోపాటు మనకు చికెన్ తిన్న ఫీలింగ్ కలిసి అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది ఫిష్ అంటే స్మెల్ ఉంటుంది, ఫిష్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ అపోలో ఫిష్ తీసుకొచ్చుకోండి, చికెన్ తిన్న ఫీలింగే ఉంటుంది. ఇలా కొత్తగా రెసిపీ అంటే ఫిష్ ఫ్రై అనేది కొత్తగా చేసి చూపిస్తాడట. మరి చూద్దాం ఎట్లా చేస్తాడు ఏందనేది. ఇక్కడైతే పీసెస్ అయితే మరి చికెన్ ముక్కలు లెక్క కట్ చేసుకుంటాడు. ఎవరైనా కొత్తగా ఎవరైనా అంటే ఫిష్ ఇష్టం లేని వాళ్ళు ఎవరికైనా పెడితే ఇది ఫిష్ అని గుర్తుపట్టరు, స్మెల్ ఉండదు, తింటారు మంచిగా, కడుపు నిండా తింటారు. చిన్నపిల్లలకు కూడా తినిపించచ్చు, ఎందుకంటే ఇలా ముళ్ళులు ఉండవు కదా. ఒక 6 సంవత్సరాలు 8 సంవత్సరాల నుంచి మనమైతే ఫిష్ తినిపించడం అలవాటు చేస్తాం కదా. అలాంటి వాళ్ళకు మనము ఆ 8 మంత్స్ నుంచే మనము ఫిష్ తినిపించాలి పిల్లలకు అనుకుంటే ఇలాంటి ఫిష్ అయితే తినిపించచ్చు, ఏం భయం ఉండదు. ఎందుకంటే మా చిన్నోనికి ముళ్ళు తీసుకోవడం ఇబ్బంది, వాడు తీసుకొస్తే ఫిష్ తినే తినడు, ఇష్టం ఉన్నా కూడా పాపం ఆయనకి ముళ్ళు తీసి పెడతానో ఎక్కడనో ముళ్ళు వస్తుందేమో అనే భయంతో తినేటోడు కాదు. అందుకే అప్పటి నుంచి మేము ఈ ఫిష్ తీసుకొచ్చుకుంటాం. కానీ ఆ ఫిష్కి ఈ ఫిష్కి డిఫరెంట్ ఉంటుంది. కానీ ఇలాంటి ఫిష్ అయితే కొంచెం తిన్నట్టు ఉంటుంది, కొంచెం మంచిగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఇలాంటి ఫిష్ అయితే తీసుకోమని చెప్పి నేనైతే అంటా. ఇక్కడ చూస్తారు కదా, మా ఆయన అయితే ఫిష్ కడిగేస్తాడు. ఇక్కడ నేను పప్పు కోసం టమాటాలు కడిగేస్తాను. ఇక ఇలా పప్పును టమాటా దాంతోపాటు ఫిష్ ఫ్రై చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూసుకుంటే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. కొత్త వాళ్ళు అయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక చూస్తారు కదా, ఇక్కడైతే అపోలో ఫిష్ అయితే మంచిగా చికెన్ పీసెస్ లాగా మంచిగా కనబడుతున్నాయి కదా, కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాడు. ఇక్కడైతే కందిపప్పుల ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని మంచిగా కలిపి అయితే పెట్టుకున్నాడు. అందులో మనం కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకుంటాడు. ఎందుకంటే ఇవాళ చింతపండు వేయట్లేదు, ఎందుకంటే మా చిన్నోనికి ఆల్రెడీ దగ్గు జలుబు ఉన్నది, జ్వరం ఉన్నది. అందుకని చెప్పి టమాటా పప్పు చేయమని చెప్పిన. ఇక సండే వచ్చిందంటే నేనైతే మా ఆయనతో చెప్పిస్తా. ఇక మా ఆయనతో చేయించినా కూడా రికార్డ్ చేయడం అని, వీడియో అని, కట్ చేసి ఇచ్చుడు, అన్నీ అందించుడు అయితే అక్కడనే ఉండాలి. ఇక ఆయన చేసినా నేను చేసినట్టే. కానీ ఏంటంటే ఇక మనం మొత్తానికి ఆ మగవాళ్ళ మీద పని పెట్టకుండా ఎంతో కొంత హెల్ప్ చేసినట్టు ఉండడం అంతే, పేరుకు అంతే. మా ఆయన చేసినట్టు పని అయితే నేనే చేస్తా. చూస్తారు కదా, ఇక్కడైతే మంచిగా కడిగేసుకున్నాడు. ఇలా ఉప్పు, పసుపు, కారం అయితే అన్నీ వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటుంది. నేనైతే షాలో ఫ్రై చేసుకుని తినడమే ఇష్టం నాకు. ఇక్కడ అల్లం చూస్తారు కదా, అల్లం అయితే కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇక అల్లం ఇవాళ అల్లం వెల్లుల్లి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ రైస్ అయితే అవుతుంది. ఇక గిట్లయితున్నది ఇవాళ అయితే. మీరేం వండుకున్నారు, మీ సండే ఏం స్పెషల్ అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి సిస్టర్. ఇక్కడ చూస్తారు కదా, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇక పప్పును మంచిగా రుబ్బుకొని పోపు వేసుకుంటే అయిపోతుంది. టమాటా పప్పు అయితే మీకు రెసిపీ తెలిసిందే కాబట్టి అంత క్లియర్గా అయితే చెప్తలేను. చూస్తారు కదా, ఇక్కడైతే పప్పు అయితే రెడీ అయిపోయింది. పోపు అయితే వేసుకుంటాడు మా ఆయన. అయితే మా ఆయన అంటే ఇప్పుడు నేను ఇన్ని రోజులు మా ఆయనను వీడియోలు పెడతా అంటే ఎప్పుడు చూడు వీడియోలు పెడతాను, ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చుంటాను, అది ఇది అనేటోడు. ఇప్పుడు నేను వీడియోలు పెట్టకపోతే ఎందుకు పెడతలేవు అని సీరియస్ అవుతాడు. సీరియస్ అంటే సీరియస్ కాదు, ఎందుకు పెడతలేవు అని అడుగుతాడు. అంటే మా ఆయన ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఎందుకంటే ఎవరికైనా అంతే కదా, ఒక మనిషి మీద నమ్మకం వచ్చినంత వరకు, నమ్మకం రానంత వరకు పట్టించుకోరు. ఎప్పుడైతే నమ్మకం అయితే వస్తుందో అప్పుడు పట్టించుకుంటారు. గట్ల మా ఆయనకైతే నా మీద నమ్మకం కలిగింది. కాబట్టి ఇప్పుడు వీడియోస్ ఈ రోజు నేను పెట్టను అనుకున్నా, కానీ మా ఆయన అయితే వీడియో పెట్టు వీడియో పెట్టు అని ఒక 2-3 సార్లు అంటే ఇక ఇప్పుడు వచ్చి రికార్డ్ చేసి వీడియో అయితే పెడతాను. చూస్తారు కదా మీరైతే. పోపు వేసుకున్నాడు. పోపుల జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు అన్నీ వేసుకున్నాడు. ఇక మంచిగా కుక్కర్లోనే మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అందులో పోపు వేసుకొని కలిపేసుకుంటే మనకు పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఎంతైనా మొగోళ్ళు చేసిన మనం చేసినట్టయితే మొగోళ్ళు చేయరు. ఎందుకంటే వాళ్ళ వంట తీరు అనేది వేరుంటుంది. ఎట్లా చేసినా కూడా వాళ్ళదే మంచిగా, వాళ్ళ చేతి వంటనే టేస్ట్ ఉంటుందని నేనైతే అనుకుంటా. ఎందుకంటే మగవాళ్ళ చేతి వంట మంచిగా ఉంటుంది. అంటే వండుతుంటే వాళ్ళు వండే స్టైల్ అయినా, వాళ్ళు వండే విధానమైనా, వాళ్ళు వడ్డించే విధానమైనా కూడా డిఫరెంట్గా ఉంటుంది. అందుకే మనం రెస్టారెంట్లకు పోయినా ఎక్కడికి పోయినా మొగోళ్ళదే ఎక్కువ టేస్టీగా ఉన్న వంటలు తింటాం. లేడీస్ ఎంతోమంది వంటలు చేస్తారు కానీ ఎంత చేసినా కూడా మగవాళ్ళ మీద అయితే రారని నా ఉద్దేశం. చూస్తారు కదా, ఇక్కడైతే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఫిష్ లోపల కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు ఇవన్నీ వేసుకున్నాడు. దాంతోపాటు ఫిష్ మసాలా పౌడర్ అది దొరుకుతుంది, అది మీరు వేసుకుంటే కొంచెం టేస్ట్ ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే కారం, అది ఇష్టం ఉంటే కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కలర్ వేయకద్దని చెప్పిన. మా చిన్న పెద్ద బాబుకి అయితే కలర్ వేసుకోవడం అంటే, కలర్ వేసి తినడం అంటే ఇష్టం. అంటే రెడ్ రెడ్ కలర్లా కనబడాలి చికెన్ అయినా ఫిష్ అయినా అని మా పెద్దోనికి ఉంటుంది. కానీ అది మంచి ఆరోగ్యానికి మంచిది కాదురా అని చెప్తే ఇక అదైతే అవాయిడ్ చేసినా, మేము ఎక్కువ తింటలేము. చూస్తారు కదా, ఫిష్ మసాలా పౌడర్ కూడా వేసుకుంటాడు. అన్నీ వేసుకొని కొద్దిగా ఇష్టం ఉంటే నిమ్మరసం కూడా వేసుకోండి. అన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూస్తారు కదా, ఇక్కడైతే కలుపుకుంటాడు. చూస్తారు కదా, నాకు ఇంట్లోనే ఉన్నారు పిల్లలు, మా ఆయన, అందుకే కొంచెం రికార్డ్ చేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతాను. రేపటి వీడియోలో మంచిగా మీతోని మంచి మంచి ముచ్చట్లు అయితే చెప్తా. ఎందుకంటే 2 రోజుల నుంచి నేను ముచ్చట్లు ఏం చెప్తలేను. మానిటైజేషన్ అయిన దాని గురించి, మానిటైజేషన్ అయిన తర్వాత ఏం చేయాలి, బ్యాంకు అవన్నీ కూడా చెప్తానని చెప్పినా కదా. కానీ అంటే ఇక్కడ నుంచి మంచిగా ముచ్చట్లు చెప్తా మీకైతే. ఇక్కడ చూస్తారు కదా, కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకున్నాడు ఫిష్ లోపల వేసుకొని మంచిగా కలుపుకున్నాడు. దాంతోపాటు ఒక ప్లేట్లో కార్న్ఫ్లోర్ వేసుకొని చల్లటి మన ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లని నీళ్ళు ఉన్నాయి కదా, అందులో డిప్ చేసి మళ్ళీ కార్న్ఫ్లోర్లో డిప్ చేసి డీప్ ఫ్రై అయితే చేసుకుంటాడు. కొంచెం క్రిస్పీగా ఉంటాయి, ఎందుకంటే ఈ ఫిష్ అనేది మెత్తగా ఉంటుంది. అంటే మనము చికెన్ పీస్లు ఎట్లుంటాయో గట్లుంటాయి, కొంచెం క్రిస్పీగా ఉండాలని చెప్పి ఇక మా ఆయన అయితే చల్లటి నీళ్ళు ఒకసారి ఫస్ట్ డిప్ చేయాలి, తర్వాత కార్న్ఫ్లోర్లో డిప్ చేసి మనం అయితే డీప్ ఫ్రై చేసుకుంటే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు పిల్లలకు పెట్టాలనుకుంటే, ముళ్ళులు ఉంటే మా పిల్లలు తినరు అనే భయం ఉంటే ఖచ్చితంగా అపోలో ఫిష్ తెచ్చుకోండి, ఇట్లా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇక్కడైతే పప్పు రెడీ అయిపోయింది. దాంతోపాటు ఇక్కడ ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఇక మధ్యాహ్నం లంచ్ అయితే ఫిష్ ఫ్రై, పప్పు, రైస్తో ఇక మాదైతే లంచ్ అయిపోయినట్టే. చూస్తారు కదా, మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫిష్ని అయితే అన్నీ వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుంది. చూస్తారు కదా, మా ఆయననే మొత్తం చేస్తాడు, నేను చేస్తలేను. చూస్తారు కదా, మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఉంచుకొని ఆ తర్వాత ఇట్లా తీసేసుకుంటే మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు ఫిష్కు. మళ్ళీ మనకి ఎక్కువ హెవీ తిన్నట్టుగా కూడా అనిపించదు ఫిష్ తిన్నా కూడా. ఇక మేమైతే మధ్యాహ్నం అయింది, 1:30 అట్లా అవుతుంది. ఇక నేనైతే మంచిగా అన్ని ప్లేట్లు అవన్నీ పెట్టుకున్నా. ఇక ఇక్కడ పిల్లల కోసం మా కోసం అయితే ఇక్కడ లంచ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తారు కదా, రైస్, దాలు, దాంతోపాటు ఫిష్ ఫ్రై. మరి మీరేం చేసుకున్నారు, మీ ఆదివారం మీ ఇంట్లో ఏమేం వంటలు అనేది కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇక రేపటి వీడియోలో కలుస్తా, ఎందుకంటే మంచి మంచి ముచ్చట్లు రేపటి నుంచి మాట్లాడుకుందాం. బాగా రోజులైంది మీతో ముచ్చట్లు మాట్లాడుకోక, ముచ్చట్లు చెప్పక. ఇక చూస్తారు కదా, మచ్చి ఫ్రై ఎట్లుందో చూపిద్దా. ఫిష్ ఫ్రై చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకున్నాడు. ఏ సమోసాలే కనబడతానే కదా, కానీ చూడ్డానికి మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇక రేపటి వీడియోలో అయితే కలుస్తా. అంతవరకు సెలవు. <clears throat> నమస్తే.